చెప్పండి స్వామిగా. ఈ నుంచా? ఏది అవతల నుంచిగా? ఈ నుంచేనా?
గోడ కాంచి.
ఓకే, గోడ కాంచనా? ఓకే. మళ్ళీ ఆ గోడ కాంచి మళ్ళీ ఇటు కట్ అయింది. ఓకే ఓకే, అది మీది కాదు, మీదేనా?
ఇది మాదే, ఈ ఇల్లు మాదే. మా పెనాన్న వాళ్ళు మళ్ళీ కాదు రాష్ట్రం
రాసుకట్టాం.
అంతా మాదే కానీ
ఓకే ఓకే, అర్థమైంది. ఆ నుంచి మళ్ళీ అటు పోయి ఇటు కట్ అయింది. రెండింళ్ళు ఉన్నాయా? రెండింళ్ళు ఉన్నాయా అలా? అది అది మీది కాదు ఆ ఇల్లు. ఓహో, చిన్న తాతలు. చిన్న తాతలు అంటే మీరా? చెప్పమ్మయ్య.
కడదామని అది ఇది
మీకు ఇందిరమ్మ ఇల్లేనా? అది ఇప్పుడు లెంత్ ఇరవై ఆరు ఇంటూ ఇరవై ఒకటి రావాలి. వచ్చిందా? జస్ట్ జనరల్ పట్టు ఇక్కడ నుంచి. ఇటు వరకు వస్తాను. అది తీసేస్తేనే అక్కడ వేయాలి. సరే, ఇట్లా లెంత్ బట్టి అక్కడ లోడ్ పో లోపలి. మరి ఇక్కడ మీకు దారి
అదే దాని
అంతేనా? అయ్యా లేదా? సరేదా, పడుతుంది. ఇదే చెయ్యి, ఎంత వద్దు డిస్టర్బ్ చేసుకోకు ఇది, ఓకేనా? ఎందుకంటే మళ్ళీ అనవసరంగా ఈ స్థలం ఈ రోజుల్లో దొరకట్లేదు.
ఇదంతా మాదే,
అదంతా మాదే కానీ అమ్మినాం.
మాదే ఇదంతా,
మీరా?
అమ్మి ఇప్పుడు అక్కడ ఊరు స్టార్టింగ్ ఆటో అక్కడ తీసుకున్నాం.
అదంతా మాదే. అది అక్కడ ఇదేమో మా బావకు ఉంది.
అవునండి. నిన్న ఓకే, ఇప్పుడు అలా లక్ష్మణ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉన్నది మీరేనా?
మాదంటే మా కొడుకే కానీ మా బావ
ఓకే ఓకే ఓకే, అవును.
వాళ్ళ ఇల్లు తర్వాత.
బజార్ లేదు, ఆ బజార్కే
అవునవును.
పాయింట్ వన్ ఇంకా మరి బజార్
మారింది.
ఇది ఇదైతే సూపర్ పడుతుంది.
ఉంది కదా, కాబట్టి మారింది.
సార్ కాంటా కూడా చూద్దాం. ఓకే,
ఇప్పుడు ఈ యాంగిల్ ఇట్లా పోయింది.
మొత్తం పోతుంది. ఇది ఉందా పాత కూడా? ఈ అచ్చు కాంచి డైరెక్ట్ ఇక్కడ ఇక్కడ వరకు వస్తుంది. పోతట్టు
పోతుంది.
చెట్టు మేము తీసేయమని చెప్తాం, మేము మేము చెప్పాం. కానీ ఈ ఇది ఇది ఇల్లు కూడా మంచిదే, పూర్వం అందులో మంచిగానే ఉంది కాబట్టి అక్కడనే కట్టుకోండి. కాంటాక్ట్ కూడా ఉంది, బ్రహ్మాండంగా పడుతుంది. నాలుగు రూమ్ బ్రహ్మాండంగా ఉంటుంది విశాలంగా. ఇరవై ఆరు ఇంటూ ఇరవై ఒకటి కొట్టు ఐదు వందల నలభై వస్తుంది, కొట్టు వస్తుంది. ఆరు వందలు మించొద్దు. పేపర్ వచ్చిందా మీకు? వాళ్ళు ఇచ్చారు గృహ
అన్న
ఇరవై ఆరు ఇంటూ ఇరవై ఒకటి కొట్టు ఆరు వందలు మించొద్దు. ఐదు వందల ఇంకా డెబ్బై పెట్టుకో, ఎనభై పెట్టుకో, ఆరు వంద ఐదు వందల ఎనభై పెట్టు, తొంభై పెట్టుకో, పది అటు ఇటు పెట్టుకో, ఆరు వందలు దాటద్దు, దాటితే బిల్ రాదు. ఫస్ట్ ఇంకా నీకు అరవై ఉన్నది కదా పాయింట్స్. ప్రమాణం
మంచిది.
ఇది నేను చెప్తున్నా, ఏడు వరకు ఎట్లా వస్తుంది, ఏడు వరకు వస్తుంది చాలు.
ఇంతవరకు ఇటు ఉంటుంది.
ఇది ఉంది కదా సార్ బాబు. సేమ్ మీకు అక్కడ ఇప్పుడు మూడు ఫీట్ల గల్లీ అటు సైడ్ గల్లీ
మాకు ఎడ్ల బండి వచ్చేది ఇంతకుముందు. ఇక్కడ దాకా ఎడ్ల బండి ఇదంతా ఎడ్ల కట్టేసుకొని గడ్డాం పెట్టుకొని పుట్టం వేసుకొని ఇదంతా ఉంది.
తిరిగిన వాళ్ళే, తిరిగిందే, అదే తిరిగింది అదంతా.
ఎడ్ల బండి వచ్చింది ఎవరు లేదు.
మరి ఇట్లేదా బాట మీకు?
అంతకుముందు ఉండే అటు సైడ్ కూడా ఉండే కానీ వాళ్ళ కమ్మి
అప్పుడు ఉండే, ఇప్పుడు ఆ గుంజ ఉంది చూడండి అయ్యగారు, అప్పుడు అవతల
ఓహోహో,
అయితే మీ అమ్మ ఇక్కడ
వీళ్ళు చిన్న పిల్లలు అప్పుడు అన్ని.
జాగాలు దొరకట్లేవు ఇప్పుడు, దొరకట్లేవు.
ఇప్పుడు ఇక ఇల్లు కట్టింది మాది.
అటు సప్లై కార్డ్ చేసి ఉత్తరాడు దారి పెడదాం, ఒకటి ఉత్తరం పెడదాం, తూర్పు పెడదాం. బ్రహ్మాండంగా రూమ్ సెట్ అవుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి విధానంతో ప్లాన్ చేసుకొని కట్టే మేస్త్రి మంచిగా తీసుకోండి. చూసే అయ్యగారి పర్పస్ ఉన్నప్పటికీ మరి ఏం మిస్టేక్ చేయొద్దు. అప్పుడప్పుడు వచ్చి కూడా మేము కొలతలు ప్లాన్ చేసుకుని చూడాలి. కానీ మంచిగా అయితే పడుతుంది స్వామి, ఇల్లుకు అయితే డోకా లేదు.
అదే మా కోడలు పని
నిన్న మొన్న కలిసిర్రు, నెల్కూరులో కలిసారు.
అయ్యగారు నువ్వు ఉండి అత్తమ్మ
మేము అటు వర్క్ మీద వేస్తా అంటే కలిసారు. ఓకే,
ఇదంతా ఇక కుడ్లింగ్ బండి పెట్టి
మీ ఇప్పుడు మరి ముడకాపురమేనా?
ఇదంతా ఇక కూలగొట్టేసి షాపు పెట్టాము.
కూర్చుంటే కూర్చుంటే వాళ్ళు ఎవరు కూర్చుంటారు మరి?
మా కూతురు ఆయన ఇల్లు కట్టుకున్నాను.
ఎడ కట్టుకుంటా? ఆయనకి ఇందిరమ్మేనా?
ఆ,
ఇందిరమ్మ ఇల్లేనా?
కాదు,
ఇది పన్నెండు ఇరవై ఒకటి ఇరవై ఆరు వస్తుంది.
అయితే ఏం కాదు, ఇందిరమ్మ అయితే మాత్రం రాదు.
ఇప్పుడు మన పాతిల్లు అడుగుందా, ఆ గోడ
ఆయన జాబ్ ఉంది.
అట్లేం కాదు, ఈమె ఈమెకు వస్తుంది కానీ కూర్చుంటానికి ఎవరు కూర్చున్నా ఏం కాదు.
కాంచి చెట్టు చూడు, చింత చెట్టు ఇతల ఒక
మన అక్కడ కూర్చుంటే ఇబ్బంది, అక్కడ ఆడ ఆడ కూడా ఇందిరమ్మ ఇల్లు అయితే రావు. అమ్మ వస్తే కదా.
అంత దూరం
కాకుంటే చిన్న
లేలే వాళ్ళకి వస్తుంది, భార్యాభర్తలు ఉన్నారు.
ఆ పాతిల్లు అడుగు సేమ్ ఇక అదే బేస్మెంట్
పేరు ఇదా?
అటు ఇటు సైడ్ అంటాను సైడ్
ఇదా ఎవరిది మీ పేరు అనేది?
మాదే.
మాదే.
ఇదే ఇంక అటు వద్దు,
అటు వద్దంటా. ఇప్పుడు మన పాతిళ్ళలు అడుగు గోడ ఉందా, ఆ గోడ సాలుగానే వస్తుంది.
పడదు.
సేమ్ ఈ పాతిళ్ళ అడుగులోనే వస్తుంది వదినే. పాతిళ్ళ అడుగు ఎంత ఎడల్పు ఉందో అంత ఎడల్పు తోటి మన చిట్ట చెట్టు ఇవతల ఒక ఫీట్ అంత వస్తుంది. రాయగారితో మాట్లాడు.
అమ్మా చెప్పమ్మా, ఎటు ఎక్కువ ఉంటుంది అంటావు?
ఇటు ఉంది,
ఉంది.
పడుతుంది.
నువ్వు పడదమ్మా, భలే ఉన్నావు. ఇప్పుడు ఈ నుంచి ఇప్పుడు కనీల బాచిన వరకేనా మీ జాగా? ఓకే సరిపోద్దమ్మా. సూపర్. నువ్వు ఇప్పుడు ఏడున్నావు? సరే అయితే లే, కానీ మీకు ఇదంతా డిస్మెంటల్ కొట్టండి, వచ్చి పోసిపోతాం. ఇప్పుడు రోజు నిన్న నిన్న మొన్న అక్కడ అన్నీ మన ఏది దాన్ని ఏమంటారు, ఇందిరమ్మ ఇల్లే పోసినాం.
మంచిగుందా అయ్యగారు?
ఈశాన్యమూల ఈశాన్యమూల బ్రహ్మాండంగా ఉన్నది. ఈశాన్యమూల మనం పెంచుకోవాల్సిందే.
అదే మా మనం పెంచుకోవడానికి మా స్థలం కొంచెం రౌండ్ తిరిగింది కాడ. కొంచెం మరి ఏమన్నా ఎఫెక్ట్ పడుతుందా?
పడదమ్మా, ఈశాన్యం సెట్ అయిపోయింది. ఇక్కడికి వస్తుందమ్మా గవర్నమెంట్ లెక్క.
అదే ఇంతకుముందు ఇది పాక చేసుకున్నాం.
ఓకే మీరు ఉన్నట్టు కడుగు కొంచెం. ఓకే అమ్మా, సరే ఓకే అమ్మా.
అమ్మకి ఇది కాడు.
ఎక్కడ ఎక్కడ ఏమంటివి కొత్త ఇల్లు?
కొత్తిల్లు అక్కడ ఉంది.
నువ్వు ఈడ వేసింది చూసినావా?
కొప్పు లక్ష్మణ్.
ఇది పార్క్ అది వస్తుంది. ఇది
వన్ సైడ్ రేపు
ముందు బాల్కనీ వస్తుంది, మన పైన పైన వేసి చూసినావా?
బాల్కనీ.
అది కరెక్ట్ వస్తుంది,
ఓ వినయ్,
ఆ,
పది ఫీట్లు మిగులుతుంది.
వెనకట అప్పుడు ముంగట పాకలేదా? ఆ పాక కాడికే వస్తుంది. ఆ,
బాగా వచ్చినాక నీకు ముందు బాల్కనీ ఉంటుంది చూసినావా, ఐదు ఫీట్లు
ఆ,
కూర్చున్నా.
వస్తుంది మంచిగా, ఐదు ఆరు ఫీట్లు రాగా నీకు బయట ఎనిమిది ఫీట్లు వస్తుంది రోడ్డు. ఎందుకంటే మంచిగా ఇది నీట్గా సెట్ చేసుకో. ఆ కూర్చుంటోళ్ళను వాళ్ళతోనే చెప్పి నువ్వేం వాళ్ళ ముట్టుకోకు సామాగ్రిని, ఓకేనా? నీకు సామాగ్రి చిట్టు పెడితే ఆ చిట్టు అనేది వాళ్ళకే పెట్టు, వాళ్ళు ఎవరో వాళ్ళే స్నానాలు గినాలు చేసుకొని వచ్చి ఆ సామాన్ పట్టుకొచ్చుకొని ఆ ఈశాన్య పర్పస్లో పూజ చేపిద్దాం, శంకుస్థాపన. మీరు ఎవరో కార్యదర్శి వాళ్ళు ఉన్నారో ఆ పర్పస్ వచ్చేసి ఫోటోలు దింపుకొని పోతారు మనం పోసినాక. అట్లా కానీ ఆ పర్పస్లో ఇవాళ ఆల్రెడీ నేను వాళ్ళ పర్పస్లో కూడా ఒక శంకుస్థాపన చేసి ఇటు వచ్చిన నేను, అందుకే వాళ్ళ వాళ్ళ వేరే పర్పస్లో పోతున్నా.
సరే.
ఇప్పుడు ఇక్కడ కొత్త కొత్తిల్లు చూడాలా ఎక్కడ?
కొంచెం చూడాలి.
ఆటోలో
సరే పోదాం కానీ ఓకే మరి.
ఆగండి.
సరే అమ్మా, మరి చెప్పిన బాబుకు. సరే సరే ఓకే అమ్మా.